Good morning, నమస్తే to all investors and traders. Today Mirror యూట్యూబ్కు స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేసిన మధ్యలో ఇంపార్టెంట్ వార్త కానీ నా కామెంట్ మిస్ కావచ్చు. నా కామెంట్ అండ్ కాంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయగలరు. మీ యొక్క లైక్ అండ్ సబ్స్క్రిప్షన్ నాకు మరో సపోర్ట్ ఇస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డోనర్స్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ మనం వార్తకి వెళ్దాము. ఈరోజు 25th August 2025. First of all ఒక disclaimer: it is educational purpose only. I'm not a SEBI registered advisor and it is not buying and selling recommendation, గుర్తించండి. సో గత ఫ్రైడే నాడు జరిగిన నేషనల్, ఇంటర్నేషనల్ మార్కెట్ డేటాను చూద్దాము. సో దీన్ని బట్టి ఈ రోజు మన మార్కెట్ యొక్క ప్రభావం ఎలా ఉందో కూడా ఏర్పడుతుంది. మన నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ, సెన్సెక్స్ ఈ మూడు కూడా ఫ్రైడే నాడు నష్టబాట ముగిసింది. 240 Nifty and 607 Bank Nifty, Sensex 694 down అయింది. అండ్ ఇండియా విక్స్ కూడా కొంత పెరిగింది, 0.36, 11.73. India VIX అనేది వొలటాలిటీని చూస్తుంది. 10 to 12 మధ్య ఉంటే పర్వాలేదు మార్క్స్ చెప్పొచ్చు. ఫారినర్స్ కూడా, మన ఫారినర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ ఇద్దరు కూడా మన ఫ్రైడే నాడు సెల్ చేశారు. ఫారినర్స్ సుమారు 1620 crores sell చేస్తే, మ్యూచువల్ ఫండ్స్ వారు 321 crores చేశారు. బట్ ఫ్రైడే నాడు మన యూఎస్ఏ మార్కెట్ లాభాల బాట ముగిసింది. దీన్ని బట్టి ఈరోజు మన మార్కెట్ గ్యాప్ అప్తో ఓపెన్ అవకాశం ఉంది. ఎందుకంటే సింగపూర్ నిఫ్టీ కూడా 50% అప్తో ఉంది. డౌజోన్స్ 846 అప్తో ముగిసింది. నాస్డాక్ 306, S&P 500 కూడా ఫ్రైడే 97 పాయింట్స్ అప్ ముగుతుంది. సింగపూర్ నిఫ్టీ కూడా ప్రస్తుతం 50 పాయింట్స్ అప్లో ఉంది కాబట్టి ఈరోజు మార్కెట్ గ్యాప్ అప్తో ఓపెన్ అయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి. సో బ్యాన్లో ఈరోజు మూడు షేర్స్ ఉన్నాయి: ఆర్బీఐ బ్యాంకు, పీజీఐ అండ్ టిటాగఢ్ రైలు. ఈ ఫ్యూచర్ ఆప్షన్స్లో బ్యాన్లు ఉన్నాయి కాబట్టి ఇవి ఫ్యూచర్ ఆప్షన్ ఈరోజు కొనడానికి వీలుండదు, బట్ అమ్మటానికి వీలుంటుంది. దాని మూలంగా షేర్స్ తగ్గే అవకాశం ఉంటుంది. బట్ ఇవి క్యాష్ సెగ్మెంట్ తీసుకోవచ్చుగా గుర్తించండి. సో బిజినెస్ న్యూస్ 12 న్యూస్ పేపర్ నుంచి మనం రోజు ఇవ్వడం జరుగుతుంది. దీ న్యూస్ మూలంగా షేర్స్ కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే దీని మూలంగా కంపెనీ యొక్క రెవెన్యూ, ఇన్కమ్ పెరిగే అవకాశం ఉంది. అండ్ ముందు ముందు ఈ వార్త యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది కాబట్టి అది కూడా గుర్తించండి. సో ఈనాడులో మిధాని ఎక్స్పోర్ట్ ఎండి ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, exports will be increase by year increase అవుతున్నట్టు. సో ఇది ఒక మంచి వార్త కంపెనీకి. సో ముందు ముందు ఎక్స్పోర్ట్ మూలంగా మన ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. అండ్ ఆంధ్రజ్యోతిలో ఐడిబిఐ ప్రైవేటైజేషన్ గురించి మనకు వార్త వచ్చింది. ఆల్మోస్ట్ ఐడిబిఐ బ్యాంక్ బ్రాంచ్ నుంచి ఈ సంవత్సరంలో ప్రైవేటైజ్ చేద్దామని చూస్తుంది. దానికి మెయిన్గా ఇండియన్ గవర్నమెంట్, ఎల్ఐసికి కలిపి ఆల్మోస్ట్ 50% అబవ్ ఉంది. సో ఈ రెండు కూడా స్టేక్ అమ్మడానికి ప్రయత్నిస్తున్నాయిగా గుర్తించండి. అండ్ బిజినెస్ స్టాండర్డ్ ఎన్టీపీసీ ఒక వార్త వచ్చింది. NTPC to mark nuclear power entry with 2800 megawatt project next month. Next month nuclear power కూడా స్టార్ట్ చేయబోతున్నట్టు ఎన్టీపీసీ. మీ చాలాసార్లు చెప్పిన ఎన్టీపీసీ, ఎన్టీపీసీ గ్రీన్ ఈ రెండు కూడా మన ఇండియన్ గవర్నమెంట్ చెందిన కంపెనీలు. ఇవి రెండు కూడా buy on dips and sell on rise కింద గుర్తించాలి. అంటే తగ్గినప్పుడు కొని, పెరిగినప్పుడు అమ్ముతూ, మళ్ళీ తగ్గినప్పుడు కొంటూ పోతే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందో గుర్తించండి. రెండు కూడా మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. లైవ్ ప్రకారం ట్రెండింగ్ షేర్ కింద ఏబిఆర్ఎఫ్ఎల్, బీఈఎల్ ఉంది. సో బీఈఎల్ కూడా కొద్దిగా కరెక్షన్ అయి పెరగడం స్టార్ట్ అయ్యేందుకు గుర్తించండి.
బిజినెస్ లైన్ ప్రకారం బ్రోకర్ కాకుండా జ్యోతి ల్యాబ్ ఇచ్చారు. ఇది మన ఎఫ్ఎంసీజీకి సంబంధించింది. ఈ షేర్ కూడా మా వార్తలు అప్పుడప్పుడు వస్తుంటుంది. ఇది కూడా buy on dips, sell on rise కింద షేర్ కూడా మనం గుర్తించి ఇందులో లాభాలు గడించవచ్చుగా అని నా ఆలోచన. మీరు కూడా గుర్తించండి. ఇందులో విప్రో కూడా ఒక కంపెనీ టేక్ ఓవర్ చేసినట్టు వార్త వచ్చింది, $375 million. So దాని మూలంగా ఈ షేర్ కూడా ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఈ వార్తను గమనించండి. అకౌంట్స్ ప్రకారం బుల్లిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ కింద జీ ఎంటర్టైన్మెంట్ ఉంది. జీ ఎంటర్టైన్మెంట్ ఈ మధ్యలో కొద్దిగా కార్పొరేట్ గవర్నెన్స్ వచ్చి షేర్ బాగా తగ్గింది. ఇప్పుడు చాలా అందుబాటు రేట్లో ఉంది. ముందు ముందు పెరిగే అవకాశం ఉంది, అది గుర్తించండి. ఫైనాన్స్ ఎక్స్ప్రెస్ ప్రకారం స్టాక్ ఫోకస్ కింద భారత్ స్టీల్స్ ఉంది. ఇది కూడా ఒక ఆటో సెక్టార్ కంపెనీ, ఒక మంచి ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. స్టాక్ ఎడ్జ్లో గోదావరి power and Poonawalla corporation trending షేర్గా ఉంది. ట్రెండింగ్ షేర్ అంటే దీని యొక్క బయింగ్ ఇంట్రెస్ట్ వచ్చి 2-3 రోజులు ట్రెండింగ్ అయిన తర్వాత మళ్ళీ కూల్ ఆఫ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ట్రెండింగ్లో లాభాలు గడించి మళ్ళీ కూల్ ఆఫ్ అయినప్పుడు మళ్ళీ తీసుకుంటే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. రెండు మూడు ఆల్మోస్ట్ ఫండమెంటల్ కంపెనీగా గుర్తించండి. సిఎన్బిసి 18 ప్రకారం టిటాగఢ్ రైల్ కూడా ఒక వార్త ఇచ్చారు. దానికి లెటర్ ఆఫ్ అథారిటీ నుంచి ఒక 91 క్రోర్స్ ఆర్డర్ వచ్చినట్టు ఆల్మోస్ట్, అది గుర్తించండి. మన మనీ కంట్రోల్ ప్రకారం ఇంటాక్ బిల్డింగ్ సొల్యూషన్ కూడా మీరు కూడా ఒక ఆర్డర్ వచ్చినట్టు వార్త వచ్చింది, 90 క్రోర్స్, అది గుర్తించండి. సో ఇక్కడ ఎక్స్ ట్రేడ్ ఎక్స్ డివిడెండ్ ఉన్న ఈరోజు వీటి యొక్క డివిడెండ్ రికార్డ్ డేట్ కాబట్టి ఈ షేర్ ఈరోజు రేటు కొంచెం తగ్గే అవకాశం ఉంటుందో గుర్తించండి. ఆ లిస్ట్ ఉంది, ఆ లిస్టును గమనించండి. And stock trade ex bonus ఉంది క్రిప్టో, ఇది కూడా గుర్తించండి. స్టాక్ ట్రేడ్ కింద ex date of scheme of arrangement కింద టీవీఎస్ మోటార్ కంపెనీ ఉంది, అది గుర్తించండి. అండ్ స్టాక్ కింద బ్యాంక్ కింద ఇంతకుముందు చెప్పినట్టే పీజీ ఎలక్ట్రోప్లాస్ట్, ఆర్బీఐ బ్యాంకు, టిటాగఢ్ రైల్వే సిస్టమ్ గుర్తించండి. ఈరోజు రికార్డు ముఖ్యంగా మూడు రికార్డ్ డేట్ డివిడెండ్ ఆల్మోస్ట్ ఈరోజు 25th కాబట్టి ఎవరైతే అంతకుముందు కొన్న ఎవరైతే కొన్నారో వాళ్ళకి డివిడెండ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కంపెనీలు comma holding, Nitin casting and Tamboli industry. Events కింద ఈరోజు యూఎస్ఏ న్యూ హోమ్ సేల్స్ ఒక డాటా రాబోతుంది. అట్లనే రేపు యూఎస్ఏ డ్యూరబుల్ గూడ్స్ ఆర్డర్స్ వస్తుంది కాబట్టి ఈ డాటా బట్టి కూడా కొంత మార్కెట్లో హెచ్చు తగ్గులు అయ్యే అవకాశం ఉంటుందో గుర్తించండి. బోనస్ కింద ఈరోజు 26 నాడు హెచ్ బోనస్ ఉంది 1:1 కింద, అది గుర్తించండి. అట్లనే ఆర్ఐఎన్ ఉంది, ఈరోజు బోనస్ రికార్డ్ డేట్ ఉంది 1:1 కింద గుర్తించండి. సో ఇవి మెయిన్గా ప్రధాన వార్తలు. సో ఈ ప్రధాన వార్తలు ఒక చిన్న షేర్ల యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. ఆ షేర్ యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూడడం మూలంగా ఆ షేర్ యొక్క negative and positive trend, up down and down trend విషయాలు వస్తుంది. అండ్ లెవెల్స్ నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్న ఆ లెవెల్స్ గుర్తించండి. ఆ లెవెల్స్ దాటిన తర్వాత పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుందో గుర్తించండి. అందుకోసం ఇక్కడ రెండు ఇండికేటర్స్ వాడుతున్నాము. ఒకటి మూవింగ్ యావరేజెస్, రెండవది ఆర్ఎస్ఐ అంటే రిలేటివ్ స్ట్రెంత్ ఇండెక్స్. ఎప్పుడైతే moving averages 20 days, 50, 100, 200 days పై దాటి షేర్ ఏదైతే ఉంటుందో అది కంప్లీట్గా పాజిటివ్గా ట్రెండింగ్గా ఉండడానికి గుర్తించాలి. ముందు ముందు పెరిగే అవకాశం ఉందిగా గుర్తించాలి. అట్లనే ఆర్ఎస్ఐ, ఇక్కడ ఆర్ఎస్ఐ 0 to 100 ఉంటుంది. ఎప్పుడైతే 45 అబోవ్ నుంచి 75 మధ్య ఉంటుందో అది ఆల్మోస్ట్ ట్రెండింగ్ ఉన్నట్టు. 75 అబోవ్ దాటితే అది ఓవర్ బాట్ అవుతుంది. బిలో 30 అయితే ఓవర్ సోల్డ్ అవుతుంది. సో వాటిని బట్టి కూడా మన మార్కెట్లో ట్రేడింగ్ చేస్తే లాభాలు త్వరగా వచ్చే అవకాశం ఉంటుందని గుర్తించండి. ఇక్కడ ప్రతిరోజు చెప్పినట్టే సిల్వర్ నుంచి స్టార్ట్ చేసినాము. సిల్వర్, గోల్డ్ బి. సిల్వర్ కూడా ఇప్పుడు ప్రస్తుతం 109.93 పైస్ ఉంది. Lowest 78 rupees, highest 112. టెక్నికల్గా ఇది 54 ఉంది, ఎందుకంటే 45 అబౌవ్ ఉంది కాబట్టి ట్రెండింగ్లో ఉన్నట్టు, పాజిటివ్గా ఉన్నట్టు చెప్పుకోవచ్చు. అండ్ మూవింగ్ యావరేజ్ ప్రకారం కూడా అది ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గరనే ట్రేడ్ అవుతుంది. సో పెరగడానికి అవకాశం ఇందులో కనిపిస్తుందిగా గుర్తించండి. Next gold B. Gold B కూడా ఆల్మోస్ట్ ఈరోజు 82.72 పైసా ఉంది. Lowest 65, 62 rupees, highest 85 rupees. ఇది కూడా టెక్నికల్ 50, 51 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ నాలుగు మూవింగ్ యావరేజ్ దగ్గర ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. Next GMR Power and Urban Infra Limited. ప్రస్తుతం 190 ఉంది. Lowest 90 rupees, highest 170 rupees. ఇది టెక్నికల్గా బాగుంది. 57 ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూగా ఆగస్టు 20 నుంచి కంటిన్యూ పెరుగుతుంది. బట్ ముందు ముందు పెరిగే అవకాశం ఉంది. ఎప్పుడైతే 123 క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ ఇక్కడ బ్రేక్అవుట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి, గుర్తించండి. జ్యోతి ల్యాబ్, ఇది కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ. ప్రస్తుతం 340 రూపీస్ ఉంది. Lowest 300, highest 595. Technical ఇది కూడా పర్వాలేదు, 54 ఉంది. బట్ ఇది ఆల్మోస్ట్ తగ్గిన తర్వాత పెరగడం స్టార్ట్ చేసింది. ఎప్పుడైతే ఇప్పుడు 340 ఉంది కాబట్టి 348 and 370 ఈ రెండు దాటిన తర్వాత ముందు ఇంకెక్కువ పెరిగే అవకాశం ఉందిగా గుర్తించండి. విప్రో. విప్రో ప్రస్తుతం 248 మంచి కంఫర్టబుల్ జోన్లో ఉందని చెప్పవచ్చు. కరెక్షన్ తర్వాత మరి పెరగడం స్టార్ట్ చేసింది. ఆల్మోస్ట్ 237 అయిన తర్వాత ఇప్పుడు 240, 10 రూపీస్ పెరిగి కంటిన్యూగా పెరుగుతుంది మన 6th August నుంచి. అండ్ టెక్నికల్ కూడా ఇది ఇంప్రూవ్ అయ్యి 48 ఉంది. అండ్ మూవింగ్ యావరేజ్ కూడా 20 డేస్, 50 డేస్ రెండు క్రాస్ అయినాయి. ఎప్పుడైతే 257 100 days, 262 200 days moving cross అవుతుందో ఆ 262 తర్వాత మంచి జంప్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. Next Zee Entertainment. Zee Entertainment first 123 rupees ఉంది. Lowest 90 rupees, highest 155 rupees. టెక్నికల్గా చూస్తే ఇది బాగుంది. 53 ఉంది. కంటిన్యూగా పెరుగుదల ఉంది. ఆల్మోస్ట్ కంటిన్యూగా డౌన్ తర్వాత ఇక్కడ కన్సల్టేషన్ తర్వాత నిన్న ఆల్మోస్ట్ ఫ్రైడే నాడు 7 రూపీస్ పెరిగింది. సో ఇది ఎప్పుడైతే 123 ఇప్పుడు ఉంది, 123, 124 ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే 127 క్రాస్ అవుతుందో ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ భారత్ సీడ్స్ లిమిటెడ్. ప్రస్తుతం 137 ఉంది. Lowest 70 rupees, highest 141. Technical ఇది ఆల్మోస్ట్ ఓవర్బాట్ జోన్లోకి వెళ్తుంది. 73 ఉంది. సో ఓవర్బాట్ జోన్లో పోతే మరి పెరిగి తగ్గే అవకాశం ఉంటుంది. కంటిన్యూగా ఇది 11th August నుంచి కంటిన్యూ పెరుగుతుంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ కూడా పైన ట్రేడ్ అవుతుంది ఉంది. సో ఫండమెంటల్ కంపెనీ గుర్తించు. Next Godavari power. Godavari power కూడా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ. 238 రూపీస్ ఉంది. 145 lowest, 253 highest. టెక్నికల్గా ఇది ఆల్మోస్ట్ ఓవర్బాట్ జోన్ వస్తుంది 8 రూపీస్. ఎందుకంటే కంటిన్యూగా 8 ఆగస్ట్ నుంచి పెరుగుతుంది కాబట్టి కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. కొంచెం తగ్గిన తర్వాత తీసుకుంటే మంచిది. లేదంటే ఇప్పుడు 100 షేర్ తీసుకున్న బదులు 20 షేర్లు చెప్పిన తీసుకొని మళ్ళీ తగ్గిన తీసుకుంటే ముందు ముందు లాభాలు వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. పూనావాలా కూడా ఒక మంచి ఫండమెంటల్ కంపెనీ, ఫైనాన్స్ కంపెనీ ఉంది. ప్రస్తుతం ₹465 ఉంది. Lowest 267, highest 483. ఇది కూడా టెక్నికల్గా RSI 60 ఉంది. కంటిన్యూగా మూవింగ్ యావరేజ్ పైన ట్రేడ్ అవుతుందిగా గుర్తించండి. టీటాగర్ కూడా మంచి company. ₹858 ఉంది. Lowest 65, 655, highest 1510. ఇది కంప్లీట్గా ఇది కూడా టెక్నికల్గా బాగుంది. 50 ఉంది RSI. ఇది కంప్లీట్గా పెరుగుతుంది 12th August నుంచి. బట్ ఇక్కడ moving averages 932 cross, 932 cross ఎంత అవుతాయి, ఇంకా ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. ABR Aditya Birla fashion limited ప్రస్తుతం ₹81 ఉంది. Lowest ₹70, highest 121. టెక్నికల్గా మంచి ఇంప్రూవ్ అయ్యే RSI 66 బలంగా ఉంది. ఆల్మోస్ట్ ఇక కన్సల్టేషన్ తర్వాత నిన్న ఫ్రైడే నాడు ఆల్మోస్ట్ ₹6 జంప్ అయింది. ఇప్పుడు 81 ఉంది కాబట్టి ఇది ఎప్పుడైతే 85 క్రాస్ అవుతుందో అప్పుడే మంచి మూమెంట్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. నెక్స్ట్ మిధాని. మిధాని ప్రస్తుతం 391 ఉంది. Lowest 226, highest 461. టెక్నికల్గా కొద్దిగా ఇంప్రూవ్ కావాలి. 43, 44 ఉంది, 45 కావాలి. బట్ ఇక్కడ చార్ట్ ప్రకారం చూస్తే ముందుగా చూస్తే ఆల్మోస్ట్ కన్సల్టేషన్ అయింది. ఆల్మోస్ట్ ఇప్పుడు 391 ఉంది కాబట్టి ఎప్పుడైతే 400 క్రాస్ అవుతుందో అప్పుడు ఎక్కువ మూమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది ఇందులో. నెక్స్ట్ బెల్. బెల్ ప్రస్తుతం 375 ఉంది. Lowest 240, highest 436. ఇది కూడా కొద్దిగా టెక్నికల్గా వీక్ అయింది. చాలా నుంచి కంటిన్యూ తగ్గుతుంది. 37 ఉంది. ఇది కొద్దిగా ఇంప్రూవ్ కావాలి. బట్ ఒక 2 డేస్ నుంచి పెరుగుతున్నట్టు కనిపిస్తుంది కాబట్టి ఇప్పుడు 375 ఉంది కాబట్టి 386 క్రాస్ అయిన తర్వాత ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుందిగా గుర్తించండి. Next IDBI bank. IDBI bank ప్రస్తుతం ₹95 ఉంది. Lowest ₹65, highest 106. టెక్నికల్గా ఇది ఇంప్రూవ్ అయ్యి 65 ఉంది. RSI, sorry, RSI 55 ఉంది. అండ్ టెక్నికల్ కూడా మూవింగ్ క్రాస్ అయింది కాబట్టి ఇది పెరగడానికి అవకాశం ఉందో ఎక్కువ కనిపిస్తుంది. ఎన్టీపీసీ. ఎన్టీపీసీ కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ. ₹337 ప్రస్తుతం రేటు, 293 lowest, 448 highest. టెక్నికల్గా పర్వాలేదని చెప్పుకోవాలి. 50 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ మూవింగ్ దగ్గర ట్రేడ్ అవుతుంది. 330 ఉంది కాబట్టి 343 క్రాస్ ఎంత అవుతున్నాయి, ఇలా మంచి మూమెంట్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. Next Interact building solution limited ప్రస్తుతం 2042, lowest 1110, almost lowest నుంచి డబుల్ అయింది. Highest 2400. టెక్నికల్గా అది వీక్ అని చెప్పుకోవాలి. RSI 38 ఉంది. కంటిన్యూ తగ్గిన తర్వాత 2 రోజు పెరగడం స్టార్ట్ చేసింది. బట్ ఇది ఎప్పుడైతే 2145 క్రాస్ అవుతుందో అప్పుడే మంచి మూమెంట్ అవుతుంది. సో ఇట్లా మనం కంపల్సరీ దాని యొక్క లెవెల్స్ చూస్తూ పెట్టుబడి పెట్టడానికి ఆలోచన చేస్తే లాభాలు వచ్చే అవకాశం ఉంటుందిగా గుర్తించండి. సో ఇవి ఈరోజు వార్తలు, వార్తల యొక్క టెక్నికల్ అనాలిసిస్. సో ఇవి మీకు ఉపయోగపడుతుందని భావిస్తూ thanks for watching TODAY Mirror.